హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలో బిగినర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఎప్పుడైనా కానీ మీరు బ్లౌజ్ పీస్ అయినా లేదంటే పేపర్ అయినా కానీ ఇలా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో క్లోజ్గా ఉంటుంది. ఇది మాత్రం మన సైడ్ ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలానే వేసుకోవాలండి. క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోండి. ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉంటేనే కరెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. అలాగే మీరు క్లాత్ పైన అయినా కానీ పేపర్ పైన అయినా కానీ కిందికి హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి ఇలా మీరు ఒక పాదం మందం వరకు ఒక మార్క్ చేయండి. ఇది కట్ చేసేస్తామండి కిందిది. పైన మార్కింగ్ నుంచి మనము కొలత అనేది తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, మీ బ్లౌజు కరెక్ట్గా సైడ్ జెంటింగ్స్ పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ జెంటింగ్స్ కోసము 1 ఇంచ్ ఒక మార్కింగ్ చేయండి. సైడ్ జెంటింగ్స్ కోసము కొంచెం ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీ చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కోసము ఇది మెయిన్ అండి. కింద సైడ్ది మెయిన్, మీద సైడ్ది ఎక్స్ట్రా అండి. మీకు కనిపిస్తుందో లేదా అని నేను మళ్ళీ మళ్ళీ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాము. షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదా, దాన్ని మరీ లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి మామూలుగా పట్టుకోండి. అది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు కరెక్ట్గా మార్కింగ్ చేయండి. అది కూడా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేయాలి. చూడండి, ఇక్కడ మీకు హ్యాండ్ కుట్టు దగ్గర చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు నుంచి కింద సైడ్ నుంచి ఇలా పట్టండి. ఇక్కడ మనము బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ దానికి స్ట్రేట్గా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేవి చేయండి చంక భాగం కుట్టు వరకు. ఇక్కడ చూడండి, అయితే నాకు చాలా వరకు కామెంట్స్లో వచ్చిన డౌట్స్ అనేటివి ఏంటి అంటే, ఇక్కడ మీరు షోల్డర్ దగ్గర 3 ఇంచెస్, నెక్ దగ్గర 2 ఇంచెస్ అంటున్నారు, మాకు అర్థం కావట్లేదు, కొంచెం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూడండి, మీ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా పెట్టేసి పైన పొరను కొంచెం తీసేసి ఇక్కడ మీకు షోల్డర్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. కొంచెం ఎక్స్ట్రా కోసం కూడా చేయండి. ఇక్కడ సైడ్ ఎక్స్ట్రా మెయిన్ రెండు పాదం మందం మాత్రమే ఉండాలి, ఎక్స్ట్రా అనేది హాఫ్ ఇంచ్ వరకు వెళ్ళకూడదు. ఇలా మార్కింగ్ చేసుకోండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి నేను పైన వరకు మార్కింగ్ చేశాను. ఇక్కడ ఇలా ఇలా ఫస్ట్ మనం పొడవు తీసుకున్నాం కదా, బ్లౌజ్ పొడవు దాని దగ్గరనే తీసుకోవాలి. నేను మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో అని చెప్పేసి అక్కడ సైడ్ తీసుకొని చూపించాను. కింద సైడ్ నుంచి మనకు కరెక్ట్గా వచ్చిందండి, 5.5కి కరెక్ట్గా ఉంది. కింద సైడ్ మార్కింగ్ నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది అంటే అది చంక లోత్ అనేది కరెక్ట్గా వచ్చింది మనకు. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఎలా ఉందో మనం చూద్దాం. 3 ఇంచెస్ షోల్డర్ వచ్చింది, 2 ఇంచెస్ నెక్ వచ్చింది, కరెక్ట్గా వచ్చిందండి. ఇలా పెట్టుకుంటే మీకు ఇలా ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
చాలా వరకు నా కామెంట్స్లలో ఇదే వచ్చిందండి. ఇక్కడ మనము 2 2 పాయింట్స్ అయితే పెడుతున్నాను నేను కింద సైడు. పైన సైడ్ ఏమో మనకు నెక్ 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ కింద సైడ్ ఏమో 2 2 పాయింట్స్ కొంచెం రౌండ్గా రావడం కోసం అలా పెట్టుకోవాలండి, లేకపోతే పట్టినట్టుగా వస్తుంది. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు కర్వ్ అనేది తీయడం కరెక్ట్గా రాని వాళ్ళు ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. కర్వ్ స్కేల్ ఉంటేనేమో కరెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి నాకు ఇక్కడ కూడా డౌట్ అనేది అడిగారు, మాకు రౌండ్ షేప్గా రావట్లేదు, కొంచెం షేప్ కరెక్ట్ రావట్లేదు అని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి ఇలా చిన్న ప్లేట్తో ప్లాన్ చేశాను. చూడండి, మీకు అర్థం కావాలని చెప్పేసి ఇక్కడ చంక భాగం దగ్గర ఏమో 1 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ 2.5కి మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ 2.5 మార్కింగ్ చేసుకొని 1 ఇంచుకు ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గరనేమో హాఫ్ ఇంచు, ఇక్కడ 1 ఇంచుకి ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఫస్ట్ మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి చిన్న ప్లేట్ తీసుకోండి, కొంచెం కరెక్ట్గా వస్తుంది. కరువు స్కేల్ లేకపోయినా కానీ మీరు బిగినర్స్ కాబట్టి మీ దగ్గర అప్పుడే అన్నీ ఉండవు కాబట్టి ఇలా ప్లాన్ చేసుకోండి. చూడండి, మనము ఇక్కడ కింద సైడ్ మార్కింగ్కి ఒక మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, కొంచెం క్రాస్గా వచ్చేటట్టు చూడండి. మార్కింగ్ వేసేటప్పుడు లైట్గా అంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే షోల్డర్కి మధ్యలో చూసుకొని ఇలా మీరు మార్కింగ్ అనేది చేసుకోండి బ్యాక్ డాట్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది మనకు ఉక్స్ పట్టి కాజపట్టికి యూజ్ అవుతుంది. ఎలా అంటే మనకు పైన సైడు ఉక్స్ పట్టి కాజపట్టికి సరిపోయేంత క్లాత్ ఇక్కడే వస్తుంది. ఉక్స్ పట్టి వచ్చేసి 2 ఇంచెస్, కాజపట్టి వచ్చేసి 3 ఇంచెస్. మనకు షోల్డరు 3 ఇంచెస్, నెక్ 2 ఇంచెస్ ఎలా ఉంది, ఇక్కడ కరెక్ట్ క్లాత్ అనేది 5 ఇంచెస్ అనేది వెళ్తుంది కాబట్టి మీరు వేస్ట్ చేయకండి. దానిపైన మీరు రాసి పెట్టుకున్నారనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజపట్టి 3 ఇంచెస్. కింద సైడ్ది ఇలా కట్ చేసేసేయండి. మనం ఎక్స్ట్రా కోసం మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కొంచెం ఇలా ఒక పాదమందం క్రాస్గా తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక టక్ అనేది ఇచ్చేసేయండి డాట్ దగ్గర, మీరు కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తారు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఇక్కడ 1.5కి మార్కింగ్ చేసుకొని ఈ 1.5ని ఇలా మలిపేసేసేయండి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి కరెక్ట్గా వచ్చిందో లేదో చూడండి. 1.5 ఇంచు మలిపేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా కూడా 1.5 ఇంచు తీసుకోండి. అక్క ఈ బ్లౌజ్కి అంతనా ఆ బ్లౌజ్కి ఇంతనా కాదు, ఒకవేళ మీరు పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే 1-2 పాయింట్స్ మలిపేసేసేయండి. చిన్న సైజ్ అంటే 35 బిలో ఉండే వాళ్ళైతే 1.5 ఇంచు మలిపేసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కడ సైడు క్లాత్ ఎక్కువగా ఉందో చూసుకొని షేప్ వచ్చేటట్టు కొన్ని క్రాస్ కటింగ్ వచ్చేటట్టు కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా పెట్టేసేయండి. చూడండి, ఇలా పెట్టిన తర్వాత మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ చంక భాగం దగ్గర కానీ అలాగే నెక్ దగ్గర ఇలా మొత్తం కూడా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఇలా మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కొలత అనేది తీసుకోవాలి. కింద క్లాత్ అంటే కింద పేపర్ లేదు కదా ఇట్లా కొలత తీసుకుంటారు అని అనుకోవచ్చు. ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేయండి. నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడనేమో నెక్ దగ్గర 6 తీసుకుంటున్నాను. ఎవరికైనా 6, 6.5, 5 అంతే ఉంటుంది. అంతకంటే ఎక్కువగా అయితే ఉండదండి. చాలా పెద్ద సైజ్ బ్లౌజులకి 7 అనేది ఉంటుంది. ఒకవేళ మీకు అంతగా డౌట్, ఇక్కడ హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచు లోతు తీసుకొని కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసేసేయండి ఇలా. ఇప్పుడు చంక భాగం దగ్గర కూడా మీరు హాఫ్ ఇంచు ఇక్కడ అయితే మీకు పట్టినట్టుగా పీకినట్టుగా కాకుండా కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీ ఉక్స్ పట్టి సైడ్ తీసుకోండి. ఉక్స్ పట్టి సైడ్ తీసుకున్నాక తర్వాత పైన సైడ్ ఒక పాదం మందం వదిలేసి మార్కింగ్ చేసుకోండి. అలాగే షేప్ పట్టి కుట్టు ఎక్కడ ఉందో అక్కడ ఒక మార్కింగు ఎక్స్ట్రా కోసం ఇక్కడ షేప్ పట్టి కుట్టు ఉంటుంది కదా అక్కడ చూడండి. షేప్ పట్టి కుట్టు నుంచి హ్యాండ్ కుట్టు వరకు ఇక్కడ సైడ్ జెండింగ్స్ దగ్గర షేప్ పట్టి కుట్టు ఎక్కడ ఉందో అక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగ్ చేయండి. కింద సైడ్ మాత్రం ఇది, పైన సైడ్ ఏం చేయకూడదు మార్కింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి మనం పొడవు అనేది తీసుకుందాము. మన ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ నుండి కరెక్ట్గా ఇలా పట్టి చూడండి, మనకు కరెక్ట్గా వచ్చింది. మార్కింగ్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఇప్పుడు ఒకవేళ మీకు కింద సైడ్ ఉంటే కింద సైడ్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. కొంచెం మార్కింగే ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ పట్టే కొలత అనేది తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఉంటుంది. అలాగే వీటిని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ కానీ క్లాత్ మీద కటింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయండి. ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక డిఫరెన్స్తోని అంటే అందరికీ అర్థమయ్యేలాగైతే ఉంటాయండి వీడియోస్. ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ సమానంగా చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్కి కరెక్ట్గా రెండు షోల్డర్ మధ్యలో ఒక ఇలా నేను టాక్ లాగా పెట్టేస్తున్నాను ఫస్ట్ మీకు చూపించడం కోసం అని చెప్పేసి. మనం మార్కింగ్ ఎలా పెట్టుకున్నామో ఆ డాగులు అనేటివి ఉంటాయి కదా, వాటిపైన నేను ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అండి. ఇక్కడ కింద సైడ్ డాట్ దగ్గర ఇక్కడ కూడా మనము పాదమందం డిఫరెన్స్తో ఉండాలి. ఇక్కడ ఇలా ఇలా ఈ రెండింటికి మధ్యలో మనము ఇక్కడ చంక భాగం దగ్గర పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనము 3.5 తీసుకోవచ్చు, 4.5 తీసుకోవచ్చు. మిగతా రెండు ఎంత ఉన్నాయంటే కొలత 2.5 ఉన్నాయండి. కొలిచేటప్పుడు కొంచెం వీడియో మిస్ అయింది. ఇది మాత్రం 3.5 ఉంది. ఈ వీటికి మధ్యలో, ఈ మూడికి మధ్యలో ఇక్కడ ఫోర్త్ పిన్ పెట్టుకునే వాళ్ళు ఇలా పెట్టుకోవచ్చు. కొంచెం ఇలా క్రాస్గా పెట్టేసి ఇది కూడా 3.5 తీసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ డాట్స్ చాలా ఈజీగా చెప్పాను అనుకుంటున్నానండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి మీకు మనకు షేప్ పట్టి అనేది చూపిస్తున్నాను. షేప్ పట్టీకి ఇలా డబుల్గా తీసుకోండి. డబుల్గా తీసుకొని ఇది ఎంత ఉందో కొలవండి. చూడండి మనకు 10 వచ్చింది. 10కి ఒకవేళ మీ క్లాత్ తక్కువగా ఉంటే 9.5 కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు డాట్ దగ్గర 1 ఇంచ్ పోతుంది కాబట్టి 9.5 హాఫ్ ఇంచ్ తగ్గించండి.
తగ్గిస్తే సరిపోతుంది. ఇక్కడ పైన ఏమో 3, కింద సైడ్కి వచ్చేసరికంటే తగ్గిస్తూ రండి, కొంచెం కొంచెం ఒక్కొక్క పాయింట్ తగ్గిస్తూ రండి, కరెక్ట్గా ఉంటుంది మీకు షేప్ పట్టి అనేది. కింద చివరిని ఎంత ఉండాలి అంటే 2 ఇంచెస్ ఉండాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కరెక్ట్గా చూసుకొని ఇక్కడ 2 ఇంచెస్కి చూసుకొని మార్కింగ్ చేసేసి కటింగ్ అనేది చేసేసేయండి. వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకు షేప్ పట్టి కరెక్ట్ కొలతలతో చెప్పానండి. మీరు బిగినర్స్ అయితే మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలంటే ఇలా పేపర్ మీద కట్ చేసుకొని అదే వాటిని బ్లౌజ్ పైన పెట్టేసి కట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. హ్యాండ్కి మనము 4 మడతలుగా వేసుకోవాలి. 2 హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. ఇక్కడ మనం 4 మడతలుగా వేసుకున్నాక తర్వాత మీకు కరెక్ట్గా కనిపిస్తుందో లేదని చెప్పేసి నేను వీడియో అయితే చూస్తున్నానండి. కరెక్ట్గా కనిపిస్తుంది. ఇలా నాలుగు మడతలుగా వేసేసుకున్నాక తర్వాత ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఇక్కడ మీ ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసేయండి. కింద సైడు మీరు ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ అనేది చేసేసేయండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లోకి వెళ్ళిపోతుంది. అలాగే మీకు హెమ్మింగ్ అనేది చేయాలనుకుంటే కింద సైడు 1 ఇంచ్ వదిలేసేయండి. ఇక్కడ సైడ్ క్లోజ్గా ఉన్న సైడు ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి హ్యాండ్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు అనేటివి వేయండి. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్ చేసేసి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్న మార్కింగ్ని ఇలా పొడుగ్గా వేసేసేయండి. ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు చంక డౌన్ ఎంత ఉందో మనం చూసుకుందాము. 2 పాయింట్స్ ఉందండి, సరిపోతుంది, కరెక్ట్గా వచ్చింది మనకు. ఇక్కడనేమో షోల్డర్ దగ్గర 1.5 ఇంచు స్ట్రేట్గా ఉండేటట్టు చూడండి. మనం జాయింటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీ పేపర్ ఇలా వేసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా, అందుకే బిగినర్స్ ఫస్ట్ పేపర్ మీద కట్ చేసి వీటిని మీరు క్లాత్ మీద పెట్టేసి కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఇలా హైబ్రో టైప్గా రావాలి కొంచెము. మీరు ఈ హ్యాండ్ కటింగ్ని మాత్రము ఒక 4-5 సార్లు పేపర్ మీద కట్ చేసిన తర్వాతే క్లాత్ మీద కట్ చేయండి. ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకొని కరెక్ట్గా కట్ చేయండి. ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. 2 హ్యాండ్స్ అనేటివి వచ్చేసాయి మనకు. ఇక్కడ కొంచెం మీరు ఇలా షేప్ వచ్చేటట్టు క్రాస్ కట్ చేసుకోండి. అలాగే ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రైట్గా ఉంటుంది చూసుకొని లోత్ అనేది ఒక పాదం మందం తీసుకుంటే సరిపోతుంది. 2 హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచండి. టక్ ఇవ్వడం మర్చిపోకండి. హ్యాండ్ లోత్ ఎక్కడ తీసామో మనకు తెలుస్తుంది. చాలా వరకు గల్లపట్టీలు కూడా ఎలా కటింగ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇలా మనం స్కేల్ అనేది పెట్టేసి 1 ఇంచ్ డిఫరెన్స్తోని కొంచెం క్రాస్గా పెట్టేసి అనుకోండి, కరెక్ట్గా గల్లపట్టీలు అనేటివి వస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం వీడియో ఎవరికి యూజ్ అవుతుంది తప్పకుండా షేర్ చేయండి. మనకు గల్లపట్టీలు కూడా వచ్చేసాయి కదండి. అలాగే మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే thank you for watching అండి. ఒక లైక్ చేయండి.